దక్షిణ భారతదేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా పేరున్నటువంటి Mangalagiri శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి కొండపైన భక్తుల సేవలకు సంబంధించి ప్రక్షాళన ప్రారంభమైంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వేలాది మంది భక్తులకు దర్శన విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ముందుకు సాగే విధంగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నట్టు ఆలయ అధికారులు ప్రకటించారు. మీరు చూసినటువంటి ఈ ప్రాంతం అనేటువంటిది పానకాల లక్ష్మీనరసింహస్వామి గర్భాలయానికి ముందున్నటువంటి ముఖమండపం. మీరు చూసినటువంటి ఈ ప్రాంతం మరో కొద్ది రోజుల తర్వాత గుర్తుపట్టలేని విధంగా మార్పులు చేర్పులు చేపట్టబోతున్నారు. ప్రక్షాళన, మార్పులు చేర్పులు అనేటువంటివి స్వామివారి ముఖమండపం నుంచి ప్రారంభమవుతున్నట్టు ఆలయ అధికారి నవీన్ కుమార్ తెలియజేశారు. వివిధ వాహనాల ద్వారా కొండపైకి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో సమాచార కేంద్రం ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా స్వామివారి యొక్క పానకానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా దర్శనానికి సంబంధించిన టికెట్ల కౌంటర్ కూడా ఈ పార్కింగ్ ప్లేస్ సమీపంలోనే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక భవిష్యత్తులో స్వామివారి ముఖమండపం అనేది పూర్తిగా భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారిని స్మరించుకునే విధంగా ఒక హాల్ లాగా తయారు చేయనున్నారు. ఈ కసరత్తు అంతా ఈ నవరాత్రి ఉత్సవాల లోపు అంటే అక్టోబర్ రెండో తారీఖు లోపు ప్రారంభిస్తున్నట్టు ఆలయ అధికారి నవీన్ కుమార్ తెలిపారు. ఇక అక్టోబర్ రెండో తేదీ నుంచి కొండపైన పూర్తిగా ప్లాస్టిక్ రహిత ప్రదేశంగా ప్రకటించారు. భక్తులు ఈ విషయాన్ని గమనించాలని ఆలయ అధికారి తెలియజేశారు.
భక్తుల యొక్క సదుపాయాలు మెరుగుపరిచే ఆలోచనలో ఉన్నాము. దీనిలో ఇప్పుడు కొన్ని అసౌకర్యాలు ఉన్నాయి ఆ క్యూ లైన్స్ ఆ విషయంలో. ఈ దసరా నవరాత్రులు పూర్తయి దసరా రోజు అంటే రెండు పది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజుకి ఆ రోజు నుంచి కూడా కొత్త క్యూ లైన్లు ప్రారంభిద్దామని ఆలోచనలో ఉన్నాము. ఒక భక్తుడు దేవస్థానానికి వచ్చిన తర్వాత ఆ దేవస్థానం కొండపైకి చే కొండపైకి చేరుకున్న తర్వాత ఉచిత బస్సు ద్వారా కొండపైకి చేరుకోవటం జరుగుతుంది. ఇప్పుడు కొండపైకి చేరుకున్న అనంతరం అక్కడ నుండి అతను కొంచెం గందరగోళమైన పరిస్థితికి గురి కావాల్సిన కావాల్సిన పరిస్థితి ఎప్పుడైతే ఉంది. దసరా రోజు నుంచి ఈ కొత్త క్యూ లైన్ విధానాన్ని కూడా అమల్లోకి తీసుకొస్తాము. దీన్ని ప్రజలందరూ మరియు భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
ఎట్లా ఎలాంటి మార్పులు చేయబోతున్నారండి మీరు?
ఇక్కడ ఒక చిన్న విషయం అండి, మీరు కొండపైకి చేరుకున్న తర్వాత ఉచిత బస్సు ద్వారా కానీ వారికి ఉన్న ప్రత్యేక వాహనాల ద్వారా కానీ కొండపైకి చేరుకున్న తర్వాత వారికి సైన్ బోర్డ్స్ ద్వారా వారి యొక్క వాహనం ఎక్కడ పార్కింగ్ చేసుకోవాలి, వారికి అవసరమైన ఏర్పాట్లు అంటే వాడికి ఏమైనా తేనీరు తీసుకోవాలన్నా లేకపోతే సమాచారం ఇవ్వబోతున్నాము. అలాగే కొండపైకి చేరుకున్న భక్తుడు మొట్టమొదటగా రాగానే అతను అతని చెప్పులు భద్రపరచుకోవడానికి ఒక ప్రత్యేక స్థలము, తర్వాత వెంటనే కాళ్ళు కడుక్కోవటానికి ఒక ఏర్పాటు, పూజా ద్రవ్యాలు, టికెట్ కొనుక్కోవటం, ఇదంతా కూడా ఇదివరకు చాలా లోపలికి వెళ్ళిన తర్వాత ముఖమండపంలో చేసేవాళ్ళం. దానివల్ల భక్తులు అసౌకర్యంగా గురవుతున్నారు. తర్వాత అలాగే భక్తులకి సరైన సమాచారం కూడా తెలిసేది కాదు. ఇప్పుడు అలా కాకుండా కొండపైకి చేరుకున్న మరుక్షణమే తనకి కావలసిన పూర్తి సమాచారము మన సైన్ బోర్డుల ద్వారా తెలియచేస్తున్నాము. దానివల్ల భక్తుడు ఎలాంటి గందరగోళానికి గురి కాకుండా తేలికగా తక్కువ సమయంలో స్వామివారి దర్శనం చేసుకోగలరు.
ఇప్పుడున్న మండపం ఏం చేయబోతున్నారు? ప్రజెంట్
ఇప్పుడున్న మండపం పూర్తిగా భక్తులు విశ్రాంతి తీసుకోవటానికి మాత్రమే వినియోగిస్తాము. ఇప్పుడున్న మండపంలో దీపారాధనలు ఇలాంటివన్నీ చేసేవాళ్ళం. దీనివల్ల కొద్దిమంది భక్తులు చాలా అసౌకర్యానికి గురవుతున్నారు. దానివల్ల వచ్చే పొగ. ఇంకోటి ఏంటంటే దీపారాధనకి ఇక్కడ నుంచి చాలా నియమ నిబంధనలు పాటించబోతున్నాము. పూర్తిగా ఆవు నెయ్యితో మాత్రమే దీపారాధన చేయటానికి మేము అనుమతించున్నాము. దీన్ని వచ్చేసేటప్పటికి టచ్ స్టోన్ ఫౌండేషన్ వాళ్ళు తీసుకున్నారు ఈసారి. ఈ టచ్ స్టోన్ ఫౌండేషన్ వాళ్ళు అందరూ కూడా హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వారి సూచనల మేర మాత్రమే పూజా ద్రవ్యాలు అమ్మటం కానీ భక్తులకి సేవ చేయటానికి కానీ ముందుకు వస్తున్నారు.
పానకం సంగతి ఏంటంటే మీరు పానకం
పానకం కూడా కొద్దిమంది భక్తులు ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది పానకం తీసుకోవటం జరుగుతుంది. పానకం టికెట్ తీసుకోవటం, ఒక టికెట్కి వచ్చేసేటప్పటికి ఇప్పుడు హరే రామ హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు ముప్పై ఐదు రూపాయలు వెలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క పానకం టికెట్ ఇస్తున్నారు. దానిలో సుమారుగా రెండున్నర లీటర్ల పానకం వస్తుంది వాళ్ళకి. స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత భక్తులు సేవించవచ్చు. కానీ కానీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎక్కువ మంది ఎంతమంది వస్తే అన్ని టికెట్లు తీసుకుంటున్నారు. చివరికి అది పానకం అనేది అక్కడ సద్వినియోగం అవ్వట్లేదు. అది వారు తీసుకువెళ్ళటానికి సరైన సదుపాయాలు లేక, అనగా ఏంటంటే వాటిని ఎలాగోలా తీసుకెళ్ళటం చాలా ఇబ్బందికరంగా ఉండి ఇక్కడ కొండ మీద ఆ నైవేద్య ప్రసాదం అంతా కూడా వదిలేస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి ఒక కుటుంబానికి ఒక్క పానకం టికెట్ మాత్రమే ఇవ్వటానికి తగు నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఆ చర్యలు కూడా అలాగే ఉంటాయి. దసరా నుంచి ఒక కుటుంబానికి, కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నా కానీ ఒక పానకం టికెట్ మాత్రమే ఇవ్వబడుతుంది. కొండపైన ప్లాస్టిక్ వాడటం అనేది ఇక్కడ నుంచి దాన్ని అంగీకరించేది లేదు. భక్తులకు ఇది దయచేసి గమనించవలసిందిగా కోరుచున్నాము.
ఎలా ఇస్తారు మరి? ప్లాస్టిక్ మీరు బ్యాన్ చేస్తారు ఎలా?
ఇప్పుడు పూజా ద్రవ్యాలు అన్నీ కూడా వెదురు బుట్టల్లోనే ఇస్తాము. వారు వెదురు బుట్టల్లోనే స్వామివారికి తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి వెదురు బుట్టలు అనేది ఆ స్టాల్లో వాళ్ళు తిరిగి అప్పజెప్పవలసి ఉంటుంది. ఇలా భక్తులు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాము.